ఉదయరేఖల కార్యక్రమంలో తరువాత.
ఆలోచనా లోచనం, లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.
స్త్రీలకు ప్రాధాన్యతనిచ్చి గౌరవించే సంస్కృతి మనది. జన్మనిచ్చిన మాత, గోమాత, భూమాత మువ్వురూ మనకి మాననీయులే. ఎవరి రుణమైనా తీర్చుకోవచ్చునేమో గాని తల్లి రుణం తీర్చుకోలేదంటారు. స్త్రీ త్యాగమూర్తి. ఎక్కడో పుట్టి పెరిగి విద్యాబుద్ధులు నేర్చుకుని వివాహమైన తరువాత భర్త ఇంటికి వచ్చేస్తుంది. తన సంసార బాధ్యతలు నెరవేర్చుతుంది. జీవితంలో ఎన్నో మలుపులు, ఉన్నతులు, అగాధాలు అన్నిటినీ సమానంగా భరించే ఓర్పు స్త్రీలది. చదువుకునేటప్పుడు ఎన్నో కలలు కంటారు. అన్నీ నెరవేరుతాయని నమ్మకం లేదు. అందచందాలలోనూ విద్యాబుద్ధులలోనూ ముందంజలో ఉంటే తోటివారు చేసే పొగడ్తలకు ఆనందపడిపోతారు. ఉన్నతమైన సాంసారిక జీవితాన్ని ఊహించుకుని తమలో తామే మురిసిపోతారు. అన్నీ నిజంగానే జరిగి ఆనందిద్దామన్న దశలో తమ భర్తలు ఏ వ్యసనాలకో బానిసలై ఎంత చెప్పినా వినకుండా పెడత్రోవలు పట్టి పతనమైతే ఎంత ఉన్నత స్థితిలో ఉన్న స్త్రీలైనా, ఎంత ఓర్పు ఉన్నా ఏం చేస్తారు? నిలువెత్తు దుఃఖాన్ని దిగమింగగలరా? కష్టమే కదా. ఒక వృక్షాన్ని ఆసరాగా చేసుకుని అల్లుకొని ఎగబ్రాకి పైకి వస్తున్న తీగకు ఆ వృక్షానికి చీడబట్టి బలహీనమై కూకటి వేళ్లతో కూలిపోతే తీగ కూడా కుప్పగూలి నేల మీద పడిపోతుంది. శ్రీమద్ రాముల సవ్వడులు వాళ్ల చెవున పడ్డాయి. ఆ వ్యక్తి మయుణ్ణి చూచి ఒంటరిగా ఈ కన్యతో తిరుగుతున్న కారణమేమిటి అని అడిగాడు. వరాన్వేషణకని బదులు చెప్పాడు మయుడు. మీరెవరని ప్రశ్నించాడు మయుడు. ధీర గంభీర స్వరంతో లంకేశ్వరుడైన దశకంధరుడనని చెప్పగా ఆనందభరితుడు ఆశ్చర్యచకితుడు అయ్యాడు మయుడు. అతని గురించి విన్న మండోదరి రావణాసురుణ్ణి వరించి వివాహమాడింది. ముల్లోకాలను గడగడలాడించిన భర్త మహావీరుడైన కుమారుడు ఇంద్రజిత్తు లంకారాజ్యానికి పట్టమహిషి మండోదరి. ఈ దశలోనే కాముకతా వ్యసనం ఒక వేరు పురుగులా చేరింది రావణాసురునిలో. అప్పటికే అతనిలో వేళ్లూనిన స్వాతిశయతత్వానికి కాముకత వ్యసనం తోడైంది. ఎన్నోసార్లు హితవు పలికింది మండోదరి. ఫలితం శూన్యం. అతని కాముకతా వ్యసనం తొలగిపోలేదు సరిగదా, పరాకాష్ఠకు చేరుకున్నది. సీతాపహరణం జరిగింది. ధర్మార్థ కామమోక్షములు నాలుగు పురుషార్థములు అర్ధక శాసిస్తున్నాయి. లేకపోతే పతనమే, అల్పాయుష్యే. మండోదరి పడే భయాందోళనలు చెప్పనలవి కాదు. అధర్మ కాముకునికి ఎవరి మాటలు తలకెక్కవు. అతని పతనం ఆసన్నమైంది. మరునాడు యుద్ధభూమిలో రావణుని మృతకళ్ళేబరం మీద వ్రాలి విలపించింది మండోదరి. గుండె రాయి చేసుకున్నది. రావణుడు ఇంద్రియాల్ని జయించినప్పుడు ఇంద్రాది దేవతలు ముల్లోకాలు గడగడలాడాయని, కాని ఇంద్రియాలు పగబట్టి రావణుని జయించినాయి. అతనిలో నీచమైన కాముకత వ్యసనం ప్రవేశించిందని, దానికి బానిస అయినాడని, అందుకే పతనమైనాడని విలపించింది మండోదరి. అధర్మ కాముకత వ్యసనం దుష్ఫలితం ఎలా ఉంటుందో హెచ్చరించింది మండోదరి. శ్రీరామచంద్రుణ్ణి పల్లెత్తు మాట అనలేదు మండోదరి. విభీషణుడు దూరదృష్టి గలవాడని, సత్యవాది అని, రాబోయే ప్రమాదాన్ని ముందుగానే ఆలోచించి శ్రీరాముణ్ణి శరణు వేడాడని అన్నది. పతి మరణానికి స్త్రీ స్వభావ సహజంగా శోకించింది. తనలో తాను లీనమైపోయింది మండోదరి. మనస్సును జయిస్తే మానవుడు మహాత్ముడవుతాడు, వశమైతే పతనమవుతాడు.
లోచూపును వెలిగించే చిరుదీపం ఆలోచనా లోచనం మీరింతవరకు విన్నారు. సమర్పణ శ్రీ పసుమర్తి కామేశ్వర శర్మ.
ఉదయరేఖలు.